సోమవారం రాత్రి తిరుపతి పట్టణం నందు బాబు జగజ్జీవన్ రావు పార్క్ నందు పెద్ద ఎత్తున చికెన్ మరియు కోడిగుడ్ల వినియోగంపై అవగాహన సదస్సును జిల్లా పశు సంవర్ధక శాఖ మరియు ఫాల్ట్రీ ప్రముఖులతో కలిసి నిర్వహించారు చికెన్ మరియు గుడ్లు తినండి ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో నిర్వహించిన అవగాహన సదస్సుకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది అనంతరం వారు చికెన్ మరియు గుడ్లు తిని ప్రజల అపోహలను వేడాలని కోరారు పెద్ద ఎత్తున ప్రజానీకం కార్యక్రమంలో పాల్గొని అందరూ చికెన్ మరియు గుడ్లు తృప్తిగా తిన్నారు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవికుమార్ మాట్లాడుతూ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాధితో పలు కోళ్లు చనిపోవడం జరిగిందని బర్డ్ ఫ్లూ వ్యాధి మన జిల్లాలో ఎక్కడా కూడా లేదని తెలిపారు మన జిల్లాలో సుమారు పదహైదు లక్షల కోళ్లు ఇరవై రెండు పాల్ట్రీ ఫారాలు ఉన్నాయని అన్నిటిని క్షుణ్ణంగా పరీక్షించామని ఎలాంటి బర్డ్ ఫ్లూ లక్షణాలు మన జిల్లాలో లేవని ప్రతిరోజు ఒక పశు వైద్యాధికారిని పాల్ట్రీ ఫారాన్ని తనిఖీ చేస్తున్నారని చికెన్ మరియు గుడ్లు తినడం శ్రేయస్కరమని ఎలాంటి అపోహలు నమ్మరాదని ప్రజలను కోరారు చికెన్ మరియు గుడ్లు ఉడికించినవి తీసుకోవాలని ఆరోగ్యానికి మంచిదని సురక్షితమని పేర్కొన్నారు నమస్కారం నా పేరు డాక్టర్ ఏ రవికుమార్ నేను జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి తిరుపతి జిల్లా ఈరోజు తిరుపతి జిల్లాలో తిరుపతి పుణ్యక్షేత్రంలో పర్యాటక నగరంలో బైరాగపెట్టడనే ఒక ప్రాంతంలో బాబు జగ్జీవన్ రామ్ పార్క్లందు ఈరోజు పెద్ద ఎత్తున చికెన్ అండ్ ఎగ్ మీలా కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమం నిర్వహణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న అనుమానాలు అపోహలను పటాపంచలు చేయాలి ఈ కార్యక్రమం ద్వారా ఏంటి అనుమానాలు అపోహలు అంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేది ఒక బూచిగా కనపడతా ఉంది బర్డ్ ఫ్లూ అనేది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలో కనబడింది ఆ కోళ్ళు ఇక్కడికి వస్తున్నాయేమో బర్డ్ ఫ్లో వచ్చిన కోళ్ళు మనం తింటున్నామేమో బర్డ్ వచ్చిన కోళ్ళు తింటే మనకు ఆరోగ్యానికి మంచిది కాదేమో ఒక అనుమానంతో కొంత చికెన్ విక్రయాలు ఎగ్ గుడ్ల విక్రయాలు తగ్గిన పరిస్థితి కనపడుతూ ఉంది అయితే మనకు జిల్లాలో ఎక్కడ బర్డ్ ఫ్లూ లేదు అక్కడెక్కడో బర్డ్ ఫ్లూ వస్తే ఆ బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళు ఇక్కడ రావడానికి అవకాశమే లేదు ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చిన ప్రాంతంలో ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి కోళ్ళన్నింటి కూడా మనము వేస్తాం ఆ ఫారాలో ఉన్నటువంటి కోళ్ళని కోడి గుడ్లని మిగిలిపోయిన కోళ్ళ దానాలని అదేవిధంగా మందుల మందుల డబ్బాలు కానీ ఎక్ట్రేస్ కానీ ఏ ఉన్నా కూడా అవన్నీ కూడా ధ్వంసం చేసేసి పూర్తి చేస్తాం ఆ కోళ్ళు మార్కెట్లోకి రావడానికి అవకాశమే లేదు అయితే ముఖ్యంగా తిరుపతి జిల్లాలో దాదాపు పదహైదు లక్షల కోళ్ళు ఉన్నాయి ఇరవై రెండు పౌల్ట్రీ ఫారాలు ఉన్నాయి ఈ ఇరవై రెండు పౌల్ట్రీ ఫారాలు మేము జల్లడి పట్టాము వ్యాధి అనవాలు ఎక్కడైనా ఉన్నాయా వ్యాధి లక్షణాలు ఎక్కడైనా కోళ్ళల్లో కనపడుతున్నాయా అనేది కూడా మనము జల్లడి పట్టాము పశువైద్య సిబ్బంది అందరూ కూడా మా పరిశీలనలో ఎక్కడ కూడా జిల్లాలో బాట్లు లేదు అన్ని కోళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాయని చెప్పేసి మనకు తేలింది అయితే ఒక్కసారిగా మనము ఒకసారి చూసేసి వదిలేయకుండా ప్రతిరోజు ఒక డాక్టరు ప్రతిరోజు ఒక కోలఫారం వంతన రోజు తనిఖీలు నిర్వహిస్తానము ముమ్మరంగా చెక్ చేస్తానము ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అనవాలనేది మన జిల్లాలో లేదు కాబట్టి ప్రజానీకమంతా కూడా ఈ యొక్క అనుమానాలు అపోహలకి తావివ్వకుండా చికెన్ తినండి నేను కూడా ఇప్పుడు ఈ మేళాలో నేను నాతో పాటు పౌల్ట్రీ ప్రముఖులు ఉన్నారు ప్రీమియం హ్యాచరీస్ ఉన్నారు బాలాజీ హ్యాచరీస్ ఉన్నారు వెంకాబు ఉన్నారు ఈ హ్యాచరీ ప్రముఖులందరూ కూడా నాతో పాటు అందరూ కూడా చికెన్ ఈరోజు తృప్తిగా తిన్నాం ఎంత కమ్మగా ఉందో చికెను తింటా ఉంటే నేను బౌఫ్లో వచ్చిన నేపథ్యంలో నేనైతే భయప్రాంతాలకు లోన్ కాలేదు నేను చికెన్ తినడం ఎప్పుడు ఆపలేదు నేను ఆదివారం కూడా పుష్టిగా చికెన్ తిన్నాను రోజు గుడ్డు తింటున్నాం కాబట్టి ప్రజలు ఏ విధమైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రశాంతంగా తృప్తిగా చికెన్ తినండి గుడ్లు తినండి ఉడికించిన చికెన్ ఉడికించిన గుడ్లు తినటము సంపూర్ణంగా సురక్షితము సంపూర్ణంగా పౌష్టికం అనమాట మనిషి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ చికెన్ని ఈ గుడ్లని మనము ఈ చిన్న చిన్న అపోహల వలన అనుమానాల వలన మనకు సంపూర్ణమైన ఆహారాన్ని మనము చేదార్చుకుంటున్నాం అనేది నా ఉద్దేశం కాబట్టి ఈ అనుమానాలు వదిలేసి అందరూ తినడం మొదలుపెట్టండి చికెన్ తినండి ఈ గుడ్లు తినండి మీకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది ఇది పూర్తిగా సురక్షితం థ్యాంక్ యూ ఈరోజు ఈ శిబిరానికి విశేషమైన స్పందన లభించింది తిరుపతి ప్రజానీకము చాలామంది ఈ శిబిరానికి విచ్చేసినారు తండోపతండాలుగా విచ్చేసినారు ఆరు కౌంటర్లు పెట్టాము ప్రతి కౌంటర్ కూడా క్రమశిక్షణతో క్యూ లైన్లో తిరుపతి ప్రజానీకము ఈ చికెన్ వంటకాలని ఆరోగిస్తూ ఉన్నారు మీరు కూడా దయచేసి అందరూ పాత్రికేయులు మీడియా మిత్రులందరూ కూడా చికెన్ తినండి కోడిగుడ్లు తినండి ఈ సమాచారాన్ని సురక్షితము తినడం అనే సమాచారాన్ని సమాజానికి చేరవేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ